ఈ జిల్లా వెనుకబాటుతనానికి ఒక చిరునామాగా నిలిచింది గతంలో. తెలంగాణ రాష్ట్రం వచ్చే కంటే ముందు ఆదిలాబాద్ జిల్లా మీద, ఇక్కడి వ్యతల మీద, ఇక్కడి ప్రజల
లింక్ కావాలన్నా.
సమస్యల మీద గద్దర్ లాంటి విప్లవ కవులు కావచ్చు, ఇతర సాహితీవేత్తలు కావచ్చు, అనేక అనేక పాటలు రాసిండ్రు, పాడిండ్రు.
ఏదండి?
ఈ వ్యతల్ని బయట ప్రపంచానికి తెలిపే ప్రయత్నం చేసిండ్రు. వాటన్నిటికీ పరిష్కారం తెలంగాణ రాష్ట్రం సిద్ధిస్తేనే అని చెప్పి నమ్మి అలా తెలంగాణ ఉద్యమం జరుగుతున్నన్ని రోజులు ఆదిలాబాద్ ప్రస్తావన లేకుండా, దక్షిణాన పాలమూరు ప్రస్తావన లేకుండా కేసీఆర్ గారి ఉపన్యాసాలు ఉండేది కాదు.
లైవ్ లైవ్ ఎందుకు వస్తుంది?
ఈ ప్రజల వ్యతలు, సమస్యలు, ఇక్కడ ఉండేటువంటి ఎంత హృదయ విదారకమైనటువంటి స్థితులు ప్రతి ఏడు అనేటువంటిది మీ అందరికీ తెలిసిందే. రాష్ట్రం సిద్ధించే కంటే ముందు మనం చూసినటువంటి పరిస్థితులు, మన అనుభవాలు చాలా బాధాకరమైనవి.
మన గ్రూప్లో
వానాకాలం వస్తే అంటురోగాలతోనే సగటున 2000 మంది గిరిజనులు, ఆదివాసీలు చనిపోయినటువంటి దుస్థితి నవీన యుగంలోనే మనం చూస్తాం.
లైవ్ లింక్
సమైక్య పాలనలో
నాకు పంపి.
ఎవరికి జాలి కలగలే, ఎవరికి దయలేదు ఆనాడు. కానీ రాష్ట్రం సిద్ధించిన తర్వాత ఒక మొక్కవోని దీక్షతో వసతుల కల్పన, రహదారుల కల్పన, ప్రజారోగ్యాన్ని మెరుగుపరచటము, కొత్త అనేక రోగాలు పరిశుద్ధంగా లేని నీటి వల్లనే వస్తాయని చెప్పి ప్రపంచ ఆరోగ్య సంస్థ ఎన్నోసార్లు చెప్పింది, మనందరికీ తెలిసిన విషయమే.
నీ కొత్త ఫోన్ హ్యాంగ్.
మానవులకు సంక్రమించేటువంటి లేదా వచ్చేటువంటి వ్యాధులలో 70% వ్యాధులు శుభ్రమైన నీరు లేకనే వస్తాయి. అటువంటిది అద్భుతమైనటువంటి మిషన్ భగీరథ పథకం ద్వారా ఆదిలాబాద్ జిల్లాలోని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మొత్తం తెలంగాణ చేసినాం. ఇవాళ ఆదిలాబాద్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఆదిలాబాద్ ప్రస్తావన నేను చేస్తున్నాను. ప్రతి ఆదివాసీ గిరిజన గూడానికి, ప్రతి గ్రామానికి, ప్రతి తండాకి ఇలా శుద్ధమైనటువంటి నీటినిచ్చి వసతుల కల్పన చేసి ప్రజలు రోగాల బారిన పడకుండా కాపాడుకున్నది తెలంగాణ ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం.
నా పేరు ఏమాయ?
ఆ తర్వాత రాష్ట్రం అంతటా అమలు చేసినటువంటి విధంగానే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల అమల్లో జిల్లాకు పెద్ద పాత్రను ఇవ్వడం జరిగింది.
ఇవాళ ఇస్తావా? చేసిన చూడవు.
రైతాంగాన్ని ఆదుకోవడం లేదా వాళ్ళకి బాసటగా నిలవడం కోసం కేసీఆర్ సర్కార్ మొదలుపెట్టినటువంటి ఆనాటి రైతు బంధు కానీ, బీమా కానీ, పంటల కొనుగోలు కానీ, సాగు.
దాని నా ఫోన్ హ్యాంగ్ అయితే.